నమస్తే బీసీసీ స్వాగతం నేటి ముఖ్యాంశాలు సెంట్రల్ లైటింగ్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వార్డులు దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ముప్పై ఆరు స్తంభాలతో ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ ను ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్యే పిఏసీ సభ్యులు డాక్టర్ బీవీ జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా అట్టహాసంగా ప్రారంభించారు పట్టణంకు లైటింగ్ ద్వారా వెలుగును ప్రసరింపచేస్తుందన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గింగిరెడ్డి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు